Kovur పట్టణంలోని గాంధీబొమ్మ సెంటర్ వద్ద వెలసి ఉన్న శ్రీ కామాక్షమ్మ సమేత మల్లికార్జున స్వామి దేవస్థానం నందు అయ్యప్ప స్వామి భక్త బృందం ఆధ్వర్యంలో గ్రామ పడిపూజ ఘనంగా నిర్వహించారు. గణపతి దేవుని, సుబ్రహ్మణ్య స్వామిని, అయ్యప్ప స్వామిని వివిధ పరిమళ పుష్పాలతో, స్వర్ణాభరణాలతో అందంగా అలంకరించి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మండపంపై కొలువు తీర్చి అయ్యప్ప స్వాములు ప్రత్యేక అభిషేకాలు, పూజలు చేశారు. అయ్యప్ప స్వామికి సుగంధ ద్రవ్యాలతో, వివిధ పరిమళ పుష్పాలతో ప్రత్యేకంగా అభిషేకం నేత్రపర్వంగా జరిగింది. అయ్యప్ప స్వాములు స్వామివారి భక్తి పాటలతో 18 మెట్ల పడిపూజను అత్యంత వైభవంగా నిర్వహించారు. భక్తులతో శివాలయం కిక్కిరిసింది. అనంతరం అయ్యప్ప స్వాములకు భిక్ష ఏర్పాటు చేశారు.
అయ్యప్ప దైవమే.
పుష్ప అలంకార కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ స్వస్తిరస్తు నః స్వస్తిమానుషేభ్యయామి. సక్రోదకేన స్నానం సమర్పయామి. అమృతాభిషేకం సమర్పయామి. ప్రబోధనే ఇంద్ర.
పత్నేభ్యః.
స్వామియప్ప శరణమప్ప వందనమప్ప కాపాడప్ప రక్షించప్ప దీవించప్ప తల్లి తండ్రి.
వారికి ఆ సంతోషం కలిగించాలని.
దుష్టులను సారించి దోషములు వారించి భేషములు హరించి నాకు ముందు.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000 లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.